ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియో ద్వారా మిధున రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం. వీరి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి అంశాలు ఏమిటి, అదేవిధంగా 2025 సంవత్సరం డిసెంబర్ నెల 27వ తేదీ శనివారం యొక్క జాతక ఫలితాలు ఈ యొక్క రాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి, రేపటి రోజున మీ యొక్క దిన ఫలితాల ప్రకారం దేవుడు ఇచ్చినటువంటి చివరి సంకేతము అండి. ఇది నిజంగా జరిగిపోయేటువంటి జ్యోతిష్య శాస్త్రం. అయితే మీ యొక్క జీవితం కొత్తగా మారేటువంటి అవకాశాలు అయితే మీ ముందు ఉంచబోతుంది. ఊహించినటువంటి గొప్ప అదృష్టము అయితే మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతుంది అనే చెప్పాలి. అయితే ఎటువంటి అదృష్టము అనేది మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతుంది, అలాగే ఎటువంటి ప్రతికూలతలు, ఎటువంటి అనుకూలతలు రేపటి రోజున మీ యొక్క జీవితంలో మీకు ఎదురు కాబోతున్నాయి. ప్రతి ఒక్కరి జీవితంలో సమస్యలు అనేవి సర్వసాధారణం కదండి. సమస్యలతో బాధపడుతూ ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెందినటువంటి వ్యక్తులు అయితే చాలా మంది ఉండుంటారు కదా. అటువంటి వారి అందరికీ కూడా
శ్రీ వారాహి అమ్మవారి యొక్క దివ్య ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడినండి. గురువు గారు సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారు.
మనం ఎక్కడ ఉన్నా, ఎటువంటి దూర ప్రాంతాల్లో ఉన్నా అయితే గురువుగారిని అయితే ఒక చిన్న ఫోన్ కాల్ ద్వారానే కాంటాక్ట్ అవ్వచ్చండి. గురుగారి కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి
9666575717.
మీకు అది ఏ విధమైనటువంటి సమస్య అయినా కావచ్చు, కుటుంబ సమస్యలు, వ్యాపారం, కోర్టు, విదేశీ ప్రయాణం, రాజకీయం, ఆరోగ్యం, సంతానం, ప్రేమ, పెళ్లి మొదలగు ఎటువంటి సమస్యలకైనా కానీ మన గురువుగారి దగ్గర అయితే మంచి పరిష్కార మార్గం అయితే లభిస్తుందండి. మేము కూడా లబ్ధి పొందామండి గురువుగారి చేత. మీకున్నటువంటి సమస్యల కారణం నుండి అయితే ఖచ్చితంగా మీరైతే బయటపడగలుగుతారు. స్త్రీ పురుషులకు వశీకరణం చేసేటువంటి ఎటువంటి రకమైనటువంటి సమస్యలకైనా కానీ గురువుగారి దగ్గర 100% శాశ్వతమైన పరిష్కార మార్గం అయితే లభిస్తుందండి. నమ్మకంతో ఒక్కసారి ప్రయత్నించి చూడండి, ఖచ్చితంగా మీకున్నటువంటి సమస్యల నుండి అయితే మీరు బయటపడగలుగుతారు. ముఖ్యంగా వివరాలకు వస్తే కనుక మిధున రాశి అనేది రాశిచక్రంలోని మూడవ రాశి. మృగశిర నక్షత్రం 3, 4 పాదాలు, అర్ధ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పునర్వసు నక్షత్రం 1, 2, 3 పాదాల్లో జన్మించినటువంటి వారు ఈ యొక్క మిధున రాశి పరిధిలోకి వస్తారు. ఈ యొక్క మిధున రాశి అధిపతి బుధుడు. మీరు చాలా కాలంగా ఒకే ప్రశ్నతో జీవిస్తున్నారు. మీరు ఎంత ప్రయత్నించినా కానీ ఫలితము అనేది రావడం లేదు. రేపటి రోజున మీ యొక్క జీవితంలో ఒక కీలకమైనటువంటి మలుపును అయితే చూడబోతున్నారు. ఒకే చోట నిలబచ్చినట్లుగా అనిపిస్తుంది కదా. ఎంత ప్రయత్నించినా ముందుకు కదలకుండా ఉండేటువంటి పరిస్థితులు ఆపేసినట్లుగా భావిస్తున్నారు. కానీ రేపటి రోజున దీని అంతటికీ కూడా ముగింపు పలకబోతున్నటువంటి రోజు అనే చెప్పాలి. ఇది ఒకేసారి జరుగుతుందా ఈ యొక్క అద్భుతంలో కాదు అనే చెప్పాలి. చాలా నెమ్మదిగా మొదలైనటువంటి మార్పు బయటకు కనిపించేటువంటి సమయం మీరు ఇప్పటి వరకు ఎదుర్కోబోయేటువంటి ప్రతి అడ్డంకి కూడా ఈ యొక్క క్షణానికి మిమ్మల్ని సిద్ధం చేయడానికే వచ్చింది. అయితే రేపటి రోజున మీ యొక్క ఆలోచనలో మారుస్తాయి. ఆ యొక్క ఆలోచనలు, ఆ యొక్క నిర్ణయాలు అనేవి, ఆ యొక్క నిర్ణయంలో మీ యొక్క భవిష్యత్తు అనేది దిశలు అనేవి ఖచ్చితంగా మార్చబోతున్నాయి. ఇప్పటి వరకు ఎవరైనా కానీ వారి యొక్క కష్టాలకు అసలు కారణం బయటపడేటువంటి సమయం. మీరు ఎన్నోసార్లు మీలో మీరే అడిగి ఉంటారు కదా, నేను తప్పేం చేశాను అని. నిజానికి మీరు తప్పేం చేయలేదు, కానీ కొన్ని విషయాలను అర్థం చేసుకోకుండా నమ్మారు. ఆ యొక్క నమ్మకమే మీకు ఇంత నష్టాన్ని తెచ్చిపెట్టింది. ఈ దశలో మీకు అయితే ఒక స్పష్టత అనేది కలుగుతుంది. ఎవరి మాటల్ని గుడ్డిగా నమ్మారు, ఏ అంశాలపై ఆధారపడి అన్నట్లుగా ఈ యొక్క స్పష్టత అనేది అర్థమవుతుంది. ఈ యొక్క అవగాహన బాధ కలిగించడమే కాకుండా ఇదే మీ యొక్క ముక్తికి మార్గం. నిజం తెలిసినటువంటి క్షణం నుంచి మీరు మళ్ళీ అదే తప్పు చేయరు. ఇక మీరు ఆ నమ్మినటువంటి వ్యక్తి గురించి తెలిసే నిజం. ఇక వీరికి అయితే హృదయంలో నమ్మే స్వభావం కలిగినటువంటి వారు, అందుకే మోసాలు కూడా వీరికి అధికంగా అనుభవిస్తూ ఉంటారు. అయితే రేపటి రోజున ఒక వ్యక్తి గురించి మీకు ఒక నిజమైతే తెలియబోతుంది. అది మాటల ద్వారా కాకుండా వారి యొక్క ప్రవర్తన ద్వారా బయటపడబోతుంది. మొదటగా అది షాక్ లాగా అనిపించినా ఆ యొక్క నిజం మీ యొక్క కళ్ళును తెరిపిస్తుంది. ఎవరి కోసము అయితే మీరు మిమ్మల్ని తగ్గించుకుని, ఎవరి కోపం అయితే మీరు మౌనంగా ఉన్నారో అవి అటువంటివన్నీ కూడా గుర్తుకు వస్తాయి. ఈ యొక్క గుర్తింపులో మీలో ఒక బలమైనటువంటి మార్పు అనేది తీసుకువస్తుంది. మౌనంగా భరించి బాధలకు ముగింపు దశ. ఇప్పటి వరకు మీరు మీ యొక్క బాధను ఎవరికీ కూడా చెప్పలేదు. బయట నవ్వినా లోపల మాత్రం ఎన్నో ప్రశ్నలు, ఎన్నో కన్నీళ్లు. ఈ దశలో ఆ యొక్క మౌనం అనేది ముగియబోతుంది. మీరు మీకు అన్యాయం జరుగుతుంటే ఇక మౌనంగా ఉండరు. ఇక ఇది ఒక గొడవ చేయడమే, ఎదురు తిరగడమో కాదండి. ఇది మీ యొక్క విలువను మీరే గుర్తించుకునే విధంగా ఈ యొక్క దశ అనే చెప్పాలి. మీరు మీపై మీ యొక్క సమయాన్ని అంతా కూడా మీ యొక్క శక్తిని అర్హులైనటువంటి వారికి మాత్రమే ఇస్తారు. ఇదే మీ యొక్క జీవితానికి ఒక కొత్త శాంతిని కలిగింపజేస్తుంది. ఇక మీ యొక్క అంతర్గత మార్పు అనేది రేపటి రోజున బయట మార్పు కన్నా కూడా లోపల మార్పుని ఇస్తుంది. మీ యొక్క ఆలోచనలో ఒక స్పష్టత అనేది మొదలవుతుంది. ఇప్పటి వరకు భయంతో వదిలేసినటువంటి కొన్ని నిర్ణయాల గురించి మళ్ళీ ఆలోచిస్తారు. నేను కూడా చేయగలను అనేటువంటి ధైర్యం లోపల నుంచి వస్తుంది. ఈ యొక్క మార్పు అనేది నెమ్మదిగా ఉన్నా కూడా చాలా బలంగా ఉంటుంది. ఈ రోజున మీరు అయితే తీసుకున్నటువంటి ఒక చిన్న నిర్ణయం రాబోయే నెలలో మీ యొక్క జీవితాన్ని పూర్తిగా ఒక కొత్త దిశగా తీసుకువెళ్ళబోతుంది. అయితే మీ యొక్క కెరియర్లో కదలిక మొదలయ్యేటువంటి సంకేతాలు. ఇక మీ యొక్క కెరియర్ విషయంలో చాలా అంటే చాలా కాలంగా ఒక రకమైనటువంటి అసంతృప్తిని అనుభవిస్తూ ఉన్నారు. పని చేస్తున్నా కూడా ఆ సంతృప్తి అనేది లేకపోవడం, శ్రమకు తగినటువంటి గుర్తింపు అనేది రాకపోవడం మీలో నిరాశకు పెంచుతుంది. అయితే ఈ యొక్క స్థితిలో నెమ్మదిగా మార్పు అనేది కనిపిస్తుంది. ఒక కొత్త భవిష్యత్తు లేదంటే కొత్త ఆలోచనలు మీ ముందుకు వస్తాయి. మొదటిగా అది చిన్నదిగా అనిపించినా దానిలో దాగి ఉన్నటువంటి ఆకాశం మీ యొక్క భవిష్యత్తును కీలకం. ఇక మీరు అయితే మీ యొక్క సామర్థ్యాన్ని తక్కువ అంచనా వేయడం మానేయవలసి ఉండేటువంటి సమయం ఇదేననే చెప్పాలి. డబ్బు విషయంలో జాగ్రత్త, అనవసరమైనటువంటి క్షణాలు. ఈ రోజున డబ్బు విషయంలో కొంచెం జాగ్రత్త అనేది అవసరమండి. అవసరం లేనటువంటి ఖర్చులు లేదంటే ఎవరి యొక్క మాటలు నమ్మి పెట్టుబడులు పెట్టడం మీకు ఇబ్బందిని కలిగించవచ్చు. ఇక అయితే మీ యొక్క మనసులో నిర్ణయాలు తీసుకునేటువంటి అలవాటు కలవారు కదండి. ఈ యొక్క సమయంలో మాత్రం లెక్కలు వాస్తవం అనే చెప్పాలి. ఇక మీ చేతిలో ఉన్నదాన్ని కాపాడుకోవడమే కాకుండా పెద్ద విజయము. ఇక ఇది జాగ్రత్తగా రాబోయేటువంటి రోజుల్లో మీకు ఆర్థిక స్థిరత్వాన్ని ఇస్తుంది. ఈ చిన్న నిర్ణయం భవిష్యత్తును ఎలా మార్చబోతుంది? అయితే మీరు తీసుకున్నటువంటి ఒక చిన్న నిర్ణయం మీకు చాలా కీలకమండి. అది ఉద్యోగం సంబంధిత లేదంటే వ్యక్తిగత జీవితం కావచ్చు. ఆ యొక్క క్షణంలో మీకు కొంత సందేహం అనేది వస్తుంది. కానీ ఆ యొక్క సందేహాన్ని దాటి ముందుకు వెళ్ళగలుగుతారా? మీలోనే నిజమైనటువంటి శక్తి అనేది గుర్తించుకోగలుగుతారు. ఆ యొక్క నిర్ణయం వెంటనే ఫలితాన్ని ఇవ్వకపోయినా కాలక్రమేణా మీ యొక్క జీవిత దశను పూర్తిగా మార్చేస్తుంది. ధైర్యంగా తీసుకునేటువంటి నిర్ణయం మీకు దారి చూపుతుంది. మీపై పడినటువంటి దృష్టి ఇప్పుడు ఎందుకు తగ్గిపోతుంది? ఇప్పటి వరకు మీరు ఎక్కడ ఉన్నా కూడా అందరి దృష్టి మీపైన ఎందుకు ఉంటుంది? అది కొంతవరకు మంచిదే అయితే అదే మీకు అడ్డంకిగా కూడా మారుతుంది. ఇప్పుడు ఈ యొక్క దృష్టి తగ్గుతున్నట్లుగా అనిపించవచ్చు, కానీ ఇది నష్టంగా కాకుండా మీకు రక్షణగా మారుతుంది. మీ పైన నిశ్శబ్దంగా ముందుకు సాగుతుంది. ఇక ఎవరి జోక్యము అనేది లేకుండా మీరు మీ యొక్క లక్ష్యంపై దృష్టి పెట్టగలుగుతారు. ఈ యొక్క నిశ్శబ్దమే మీకు మంచి విజయాన్ని దగ్గరకు చేరుస్తుంది. దేవుడు మిమ్మల్ని నిశ్శబ్దంగా రక్షిస్తున్నాడు అనేటువంటి సంకేతం. ఈ దశలో మీకు ఒక అంటే స్పష్టంగా విజయము అనేది అనిపిస్తుంది. మీరు ఒంటరిగా లేరు. కొన్ని ప్రమాదాలు, కొన్ని నష్టాలు మీకు తాకకుండా ఆగిపోయినట్లు అనిపిస్తుంది. ఇక దేవుడు అయితే మిమ్మల్ని నిశ్శబ్దంగా కాపాడుతున్నాడు అనేటువంటి సంకేతం. మీరు ఆగకపోయినా మీకు అనవసరమైనటువంటి దాన్ని అయినా చూపించవచ్చును. ఇక ఈ యొక్క విశ్వంలో మీలో బలపడితే భయము అనేది తగ్గుతుందండి. భయం తగ్గిన చోటే నిజమైనటువంటి మార్పు అనేది మొదలవుతుంది. గతంలో చేసినటువంటి త్యాగానికి ఇప్పుడు అర్థము అనేది తెలిసేటువంటి సమయం. అయితే తమ విజయంలో అంటే మీ యొక్క విజయంలో ఎన్నోసార్లు తమను తాము పక్కన పెట్టుకొని ఇతరుల కోసం త్యాగం చేశారు. ఈ సమయంలో అది సరైనదే అని చెప్పించినప్పటికీ కూడా తర్వాత మీ యొక్క భారంగా మారుతుంది. ఇప్పుడు త్యాగానికి అర్థము అనేది తెలుస్తుంది. ఇక మీరు చేసినటువంటి త్యాగం వృధా కాలేదు. అది మీలో మీ యొక్క సహనాన్ని, మీ లోతులైనటువంటి అవగాహనను పెంచుతుంది. ఆ యొక్క అనుభవమే ఇప్పుడు మీకు సరైనటువంటి నిర్ణయాలు తీసుకున్నటువంటి శక్తిని కలిగిస్తుంది. మీరు ఇకపై ఎవరి కోసమైనా కానీ మీ యొక్క విలువను తగ్గించుకోరు. కుటుంబంలో మారేటువంటి భావోద్వేగాలు, స్థితులు, రేపటి రోజున మీకు కుటుంబంలో కొన్ని మాటలు, మౌనాలు మిమ్మల్ని అయితే ఆలోచనలో పడేస్తాయి. ఇంతకాలం చెప్పకుండా దాచిపెట్టినటువంటి భావాలు బయటకు రావచ్చు. ఇది గొడవల కోసం కాదండి, స్పష్టత కోసం. అయితే మధ్యలో నిలబడి అందరినీ కూడా సర్దుబాటు చేసేటువంటి ప్రయత్నం అయితే చేస్తారు. ఇప్పుడు మాత్రం మీరు అయితే మనసును కూడా విలువ అనేది ఇవ్వడం అనేది నేర్చుకోండి. ఈ యొక్క మార్పు కుటుంబం బంధాలు మరింత నిజాయితీగా మారుస్తుంది. బంధాల్లో ఎవరు కూడా నిలుస్తారు, ఎవరు దూరం అవుతారు. ఇప్పుడు మీ యొక్క జీవితంలో ఒక స్పష్టమైనటువంటి వడపోత అనేది జరుగుతుంది. మీ యొక్క కష్ట సమయం ఎవరు మీతో ఉన్నారు, మీ యొక్క మాటకు పరిమితమైనటువంటి వారు అన్నది అర్థమవుతుంది. మొదట మీ ఇది అంతా కూడా బాధలా కలిగించిన తర్వాత మీకు ఎంతో తేలికగా అనిపిస్తుంది. అర్థం కానటువంటి బంధాలు మోసకెళ్లే అవసరం ఇక లేదు. ఇక మీతో నిజంగా ఉండేటువంటి వారితోనే మీరు అయితే ముందుకు సాగగలుగుతారు. ఇది మీ యొక్క మనసును శాంతిస్తుంది. ఇక ఇది వచ్చేటువంటి హెచ్చరిక సంకేతము అనే చెప్పాలి. ఇక మీలో ఒక హెచ్చరిక సంకేతాన్ని అయితే గమనించుకోగలుగుతారు. అది మాటగా ఉండకపోవచ్చు, ఒక స్థిరమైనటువంటి రూపంలో ఉండక రావచ్చు. ఇది ఇప్పటి వరకు పట్టించుకున్నటువంటి విషయము ఇప్పుడు మీ ముందుకు అయితే వస్తుంది. దాన్ని నిర్లక్ష్యం చేయకండి. ఈ సంకేతము మీకు ప్రమాదం నుండి కాపాడేందుకు వస్తుంది. మీ యొక్క అంతరాత్మ మాట వినండి, చాలా ముఖ్యం. అది ఈ యొక్క దశలో మీకు నిజమైనటువంటి మార్గదర్శకం. మీ యొక్క సహనానికి పరీక్ష ముగిసిపోయేటువంటి దశ. ఎంతో కాలంగా మీరు ఓర్పుతో ఎదురు చూస్తున్నటువంటి వారు ఒక మంచి ఫలితం లేకపోయినా ఆశను వదులుకోలేదు. ఇప్పుడు ఆ యొక్క పరీక్ష అనేది ముగింపు దశగా వచ్చింది. ఫలితాన్ని మీరు ఊహించినట్లు కాకపోయినా మీరు అవసరమైనటువంటి దిశలో ఉంటుంది. మీ యొక్క అనుభవం మీరు మిమ్మల్ని మరింత పరిపూర్ణంగా మారుస్తుంది. ఇకపై మీరు పరిస్థితులకు లోనయ్యేటువంటి వ్యక్తి కాదు. ఇక మీకు అయితే చేసుకునే ముందుగానే వెళ్ళేటువంటి వ్యక్తిగా మారుతారు. ఇక ఆధ్యాత్మికంగా మీలో మొదలయ్యే ఒక మేల్కొలుపు ఈ దశలో అయితే మీకు అంటే లోపల ఒక నిశ్శబ్దపు మార్పు అనేది జరుగుతుందండి. బయట ప్రపంచం అదోలా కనిపించినా కానీ మీ యొక్క అంతర్గతంలో ఆలోచనలు అనేవి మారుతాయి. ఇప్పటి వరకు ఎందుకు జరుగుతుందో అర్థం కానటువంటి విషయాలకు కూడా ఇప్పుడు ఒక అర్థము అనేది కనిపిస్తుంది. ప్రార్థన లేదా నిశ్శబ్దంగా ఉండడము మీకు అయితే ఊరట అనేది ఇస్తుంది. మీరు దేవుణ్ణి అడగడం కన్నా కూడా నమ్మడం నేర్చుకుంటారు. ఈ యొక్క విశ్వమే మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. భయాన్ని వదిలి ధైర్యంగా ముందుకు నడిచే విధంగా ఒక మంచి సమయము. ఇప్పటి వరకు మీ యొక్క జీవితంలో భయము ఒక పెద్ద అడ్డంకిగా మారింది కదండి. ఈ నిర్ణయము తీసుకునే ముందుగానే ఎన్నోసార్లు వెనక్కి తగ్గారు. ఇప్పుడు ఆ యొక్క భయము క్రమంగా తగ్గిపోతుంది. మీరు ఎదుర్కొన్నటువంటి కష్టాలే మీకు ధైర్యాన్ని నేర్పిస్తాయి. ఇక మీ యొక్క దశలో మీరు తీసుకుంటున్న ప్రతి అడుగు కూడా మీకు ఒక కొత్త అవకాశాన్ని ఇస్తుంది. మీరు ఇకపై మీ యొక్క శక్తిని సందేహాల్లో వృధా చేయలేరు. ఇక మీరు కోరుకున్నటువంటి జీవితం మీ వైపే మొదటి అడుగు పెట్టగలుగుతారు. అయితే ఒక స్పష్టమైనటువంటి నిర్ణయానికి వస్తారు. ఇది ఒక పెద్ద మార్పుగా కనిపించిన దీర్ఘకాలంలో మీ యొక్క జీవితాన్ని మీరు కోరుకునే దిశగా తీసుకువెళుతుంది. ఇప్పటి వరకు ఇతరుల యొక్క ఆలోచనల ప్రకారం జీవించారు. ఇప్పుడు మాత్రం మీ యొక్క మనసు చెప్పిన వారిలోనే మీరు నడవాలి అనిపిస్తుంది కదా. ఇదే ఒక నిజమైనటువంటి ప్రయాణానికి ఆరంభం. అయితే రేపటి రోజున అంటే ఒక ముఖ్యమైనటువంటి మార్పు అని చెప్పాలి. అయితే మీ యొక్క జీవితంలో ఒక గుర్తుండిపోయేటువంటి రోజుగా అవుతుంది. ఈ రోజున ఒక విషయం స్పష్టంగా అర్థం చేసుకోగలుగుతారు. ఇకపై ఏది కూడా కొనసాగించాలి, ఏది వదిలేయాలి అనేది తెలుస్తుంది. ఈ యొక్క మార్పులో ఒక రోజుగా పూర్తి కనిపించకపోయినా దీని ప్రభావం రాబోయే రోజుల్లో స్పష్టంగా కనిపిస్తుందండి. ఇది మీ యొక్క జీవితానికి ఒక కొత్త దశను తీసుకువస్తుంది. ఈ యొక్క దశ తర్వాత ఈ యొక్క రాశి వారికి ఏ దిశలో సాగుతుంది? ఎన్ని రోజుల తర్వాత మీరు గతంలో ఉన్నటువంటి వ్యక్తులుగా ఉండగలుగుతారు? మీరు మరింత స్పష్టంగా, స్థిరంగా ఆలోచించినటువంటి వ్యక్తిగా మారుతారు. మీ యొక్క జీవితంలో అనవసరం లేనటువంటి భారాలు తగ్గుతాయి. మీరు మీ యొక్క లక్ష్యాన్ని స్పష్టంగా చేసేటువంటి స్థితికి వస్తారు. ఈ యొక్క మార్పులు ఒక్కసారిగా కాకపోయినా కూడా నిశ్శబ్దంగా కానీ బలంగా జరుగుతుంది. ఇదే ఈ యొక్క రాశి వారికి మొదలయ్యేటువంటి కొత్త అధ్యాయము అని చెప్పాలి. ఈ వీడియోని మీరు పూర్తిగా శ్రద్ధగా విన్నట్లయితే ఒక విషయం మీకు శ్రద్ధగా స్పష్టంగా అనిపించినట్లుగా ఉంటుంది కదండి. అది మాటల కోసం చెప్పినటువంటి జ్యోతిష్యం కాదు, మీ యొక్క జీవితాన్ని అర్థం చేసుకున్నటువంటి దారి. అయితే ఈ యొక్క రాశి వారికి ఈ జీవితంలో రేపటి రోజున ఒక ముగింపు లేదంటే ఒక ఆరంభం కూడా. మీరు ప్రారంభించినటువంటి బాధలు వృధా కాలేదు కదా. అయితే ఈ యొక్క మౌనం లెక్కలోకి తీసుకోండి. ఇకపై మీరు మీ యొక్క విలువలను తక్కువ అంచనా వేయరు. అర్థం కానటువంటి బంధాలను మోసుకువేయలేరు. ఇక మీ యొక్క మనసు చెప్పినటువంటి దారులు నడవడం నేర్చుకుంటారు. మార్పు ఒక్కసారిగా కనిపించకపోయినా అది నిశ్శబ్దంగా కానీ బలంగా మొదలవుతుంది. ఇప్పుడు కళ్ళు మూసుకొని ఓం నమః శివాయ అనేటువంటి బీజాక్షరి మంత్రాన్ని ఒకటికి 5 సార్లు అయితే మీరు నిత్యము కూడా లేదంటే 11 సార్లు అయినా జపించుకోండి. ఎంతో శుభకరమైనటువంటి ఫలితాలను అయితే ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. సో చూసారు కదండి. Thank you for watching. Please support my channel.